ఇక్కడ నన్ను జోగొట్టమంటుంది. మా పాపకి సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
బాగా ఇప్పుడు బాగా. చిన్ని ఇటు చూడు ఇంకో C ఎత్తుకో
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Somany Trendz. ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో అందుకే ఇంకా వ్లాగ్ చేస్తున్నా.
ఏమైందానా?
మా పాప ఎందుకు అట్లా ఏడుస్తుందంటే నేను లగేజ్ ప్యాక్ చేస్తున్నా, తనకేం అర్థం కావట్లే, వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి అని ఏడుస్తుంది.
ఏమైందా? ఎందుకు అరుస్తున్నావు అట్లా?
కార్లో స్టార్ట్ అయిపోయాము. ఇంకా 5:30 అవుతుంది టైం ఈవినింగ్. ఇక్కడ నన్ను జోగొట్టమంటుంది. మా పాపకి సాంగ్స్ అంటే చాలా ఇష్టం. అండ్ సాడ్ సాంగ్స్ పాడితే ఏడుస్తుంది అసలు, అందుకే నవ్వుతున్నాం ఫేస్ రియాక్షన్ చూసుకుంటూ. ఇది కొంచెం దానికి సాడ్ సాంగ్లా అనిపిస్తుంది, అందుకే అట్లా ఏడుస్తుంది.
నువ్వు మా మమ్మీ ఇట్లా కొంచెం అంటే పెట్టి కిందికి పంపు ఇట్లా. ఫోటో తీయ కదా, సైడ్ బట్టి మొత్తం ఫోటో.
ఇంకా సాంగ్ అయిపోయాక కూడా
ఏం
కళ్యాణం రాజఖడ్గం.
ఫుల్ మూడ్ ఆఫ్లో ఉండే. సో దాన్ని ఇంకా కొంచెం నవ్విద్దామని ఏదేదో చేస్తున్నా నేను ఇంకా.
మంత్రివర్య, ఈ కత్తికి దేవసేనతో కంకణం కట్టించి శక్తి వివాహం జరిపించండి.
అట్లానా? అది జోకు.
ఈ శివగామి కోడలికి సకల లాంఛనాలతో స్వాగత సత్కారాలు ఏర్పాటు చేయండి.
నీ మైదాకు చూపి, నీ మైదాకు చూపి.
కుంతల దేశ జయసేన మహారాజు ఆశీర్వదిస్తారు.
డాడీకి ఇట్లా పట్టుకో నువ్వు.
మాహిష్మతి రాజమాత శివగామి దేవి పైన రూపంలో మన్మధుడు, గుణంలో దేవదేవుడు, పరాక్రమంలో వీరాధివీరుడైన నా కుమారుడికి మీ సహోదరి దేవసేనను జీవిత భాగస్వామిగా నిర్ణయించాను.
చిన్ని తల్లి బే అంటది, చిన్ని తల్లి బే అంటది.
మీ సహోదరిని మా ఇంటి కోడలిగా మా రాజ్యానికి.
నువ్వు తిరిగి వచ్చేసరికి నీకు అందమైన కథలు చెప్పే ఒక మంచి యువరాణిని చూస్తాను.
బీడాడా ఇగో ఇగో గిట్లా అంటే చూడు.
ఇప్పుడు రాజమాత శివగామిదేవి మాతో సంబంధం కలుపుకోవడానికి ఎన్నెన్నో దేశాల సామ్రాజ్యాధినేతలు తమ దాస్తున్నారు మహారాజు.
అచ్చే అచ్చే అచ్చే.
కానీ మా శివగామిదేవి చల్లని చూపు అతి చిన్న రాజ్యమైన మీ దేశమే యువరాణి చాలా గొప్ప.
ఎందుకే నీకు దెబ్బలు?
మీ సహోదరుని మాతో పంపడానికి బదులుగా మేము ఇస్తున్న ఈ కానుకలు మీకు నచ్చాయి. మీ జీవితంలో ఇన్ని బహుమతులు మీరెప్పుడూ చూసుండరు.
ఏందో ఏందో రాడా? ఏ చిన్ని తల్లి ఏందో
మీరు ఈ రాజమాత మాత్రమేనా, లేక మీ రాజ్యంలో అందరూ ఇలానే ఉంటారా?
ఏ చిన్న
ఇలాంటి కానుకల కోసం మీరు
డాన్స్ డాన్స్.
మా చిన్ని తల్లి సాంగ్ పాడుతుంది ఇక్కడ, వినండి.
చిట్టాలి అను.
చిన్ని గిట్లా Give high five, give high five, give.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే తీసా వీడియో.
నువ్వు కొట్టు కొట్టు డాడీని కొట్టు. దెబ్బలు అవుతాయి డాడీని, దెబ్బలు అవుతాయి.
చిట్టలు ఏడుంది? చిట్టలు ఏడుంది? ఏడుంది చిట్టలు కనిపిస్తలే. అయ్యా చిట్టలు ఏడుంది? ఏడుంది కనిపిస్తలే చిట్టలి? ఏడుంది చిట్టలి? చిట్టలి ఏడుంది కనిపిస్తలే?
ఏ లేచింది మళ్ళీ ఎందుకు?
చిట్టలి ఏడుంది?
డాడీ అను, డాడీ అను, అని చిన్న డాడీ చూడిగా పాపం లేచింది.
చిట్టలి ఏడుంది కనిపిస్తలే? అయ్యో చిట్టలి కనిపిస్తలే. అయ్యో ఉందా?
అయ్యా గుడ్ మార్నింగ్ చెప్పు చిన్ని తల్లికి.
గుడ్ మార్నింగ్ చిట్టలి, గుడ్ మార్నింగ్. వావ్, కిస్ ఇచ్చినావా? కిస్ కిస్ అమ్మ ప్లీజ్. చిట్టలి కిసి.
ఇడికెళ్ళి స్టార్ట్ వీడియో.
వీటిని మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే బైనోట్లు అంటాం. అండ్ పొడువుగా కూడా ఉంటాయి బైనోట్లు, బట్ ఇప్పుడు అవి రావట్లే.
ఏం చేయాలి మేము?
వీటిని కూడా బైనోట్లనే అంటాం.
ఏమంటారు చిన్ని దీన్ని? బ్రెడ్ నట్ అంటారట.
I think ఇవి ఇండియన్ డోనట్స్,
అవును, ఇండియన్ డోనట్స్.
ఎందుకంటే కవర్ పైన డోనట్ అని ఉంది కాబట్టి.
డాడీ తీసేరా.
ఇంకా ఇక్కడ మా బ్రౌనీ గాడు బాతింగ్ చేస్తా అని రెడీ అవుతున్నాడు.
అయ్యో అర్రే
వాని టవల్ చూడంగానే వచ్చిండు.
బాతింగ్ చేద్దామా నాన్న? ఏ
బాతింగ్ చేయించమని వచ్చిండు మా మమ్మీ దగ్గరికి. మా మమ్మీ టవల్ పట్టుకొని రాగానే మా మమ్మీ దగ్గరికి వచ్చేసిండు.
ఏ బ్రౌనీ బాతింగ్. ఏ అర్రే అర్రే అర్రే, ఇటు టవల్, ఇటు టవల్, అమ్మ టవల్ ఇటు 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 ఇటు. బ్రౌనీ అని బంది. నా టవల్, నా టవల్, నా టవల్, నాది, నాది. ఈ బ్రౌనీ టవల్ అవసరమా నీకు? గింత పొద్దు టవల్ అవసరమారా? అవసరమా? ఇది నాది, నాది. నీకు బందే బందు, నీకు బందే బంద్. నా టవల్ ఇది, నాది టవల్, నాది. ఇంకో నాది టవల్, నాది. ఇంకో ఇంకో తీసుకో తీసుకో తీసుకో. Jump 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 jump. Brownie towel అట్నే ఇది. పో తీసుకపో, తీసుకపో అమ్మకి పో, తీసుకొని పోయి పో, తీసుకొని పో అమ్మకి పో, తీసుకొని పోయి. అమ్మేదిరా. వందే నువ్వు, వందే నువ్వు, వందే మా అమ్మ, నువ్వు వందే, నువ్వు వందే మా అమ్మ, మా అమ్మ, మా అమ్మ, నువ్వు వందే. బాగా ఈ గుండుగడికి బాగా
ఎంతైనా అమ్మ ప్రేమ అమ్మ ప్రేమనే కదా.
పోరా గుండుగా.
అసలు మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే హ్యాపీనెస్సే వేరు అసలు.
చిన్ని ఏం తింటావు? ఎట్లా తింటావు?
అండ్ ఇక్కడ మా డాడీ మా చిన్ని తల్లికి ఇడ్లీ, నాకు బోండా తీసుకొచ్చాడు.
మామ ఎట్లా తింటావు? ఎట్లా తింటావే అమ్మ?
సో దానికి ఇడ్లీ తినిపించేసిన.
తింటావా?
ఇప్పుడు నేను బోండా తింటున్నా. నా ఫేవరెట్ అసలు. ఇక్కడ మెట్పల్లిలో ఎవరైనా ఉంటే ఇక్కడ చావిడి అని ఉంటుంది మెట్పల్లిలో, అక్కడ ఈ బోండాలు తీసుకొస్తాడు మా డాడీ.
తీసుకో తిను, తీసుకో తిను. అందుకనే ఏమన్నా నేను
మీరు ఇక్కడ ఎవరైనా ఉంటే ట్రై చేయండి, అసలు ఏముంటాయి టేస్ట్ అసలు. మా బ్రౌనీ గానికి ఇక్కడ చికెన్ టైం అయిపోయింది మార్నింగ్.
అప్పుడే వేసినా కంపౌండ్ ఆయన దగ్గర మళ్ళా అలా అస్సలు కంపౌండ్ లోపలంతా పిండి ఫామ్ అవుతుంది.
వాడు చికెన్ తింటున్నాడు. బాతింగ్ చేసి ఫ్రెష్గా తింటున్నాడు చికెన్ వాడు. తిన్న తర్వాత ఇట్లా ఒకటి ఇట్లా క్లాత్ వేస్తే మౌత్ క్లీన్ చేసుకుంటాడు.
అదే
ఇట్లా ఎంత క్యూట్గా చేసుకుంటాడో చూడండి ఒకసారి.
ఆయిల్ వచ్చిందా? వచ్చిందా? మంచిందా? చికెన్ తిన్నావా? తిన్నావా? అవునా?
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పటి నుండి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్న వ్లాగ్స్ అన్నీ వస్తాయి.
ఎక్కడికి వచ్చినావు? అమ్మ అమ్మ డ్రెస్ బాగుంది. అమ్మ ఎంత బాగుంది డ్రెస్ చూపించు.
అవునవును. సరే,
సరే ఎక్కడికి వచ్చినావు నువ్వు? అమ్మమ్మ ఇంటికా తాత దగ్గరకా? తాత వచ్చినావా?
అన్నం అన్నం పడుతుంది.
అయ్యో ఎక్కడికి వచ్చినావు అంటే తాత. అమ్మ చిన్నిని ఎక్కడికి వచ్చినావు? అమ్మమ్మ ఇంటికి వచ్చినావు అంటే తాత అంటుంది.
ఇప్పుడు రాదు కదా, వస్తుంది బ్యాంక్లో, ఇప్పుడు రాదు కదా.
ఎక్కడికి వచ్చినావే? అమ్మమ్మ ఇంటికి వచ్చినావా?
ఇప్పుడు ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్ పోతుంది.
తాత దగ్గరికి వచ్చినావా? అమ్మ మళ్ళీ తాతనే ఉన్నాడా?
Bye guys, subscribe to Somany Trendz.
ఎక్కడికి వచ్చినావు చిన్ని తల్లి? ఎక్కడికి వచ్చినావు?